Hi, hello, welcome to Around Telugu. నేను మీ రాణి. gannavaram నియోజకవర్గ tdp జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి అయిన యార్లగడ్డ వెంకట్రావు గురువారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. gannavaram నియోజకవర్గ ఎన్నికల కార్యాలయంలో ఎన్నికల అధికారి గీతాంజలి శర్మకు 2 సెట్ల నామినేషన్ పత్రాలను అందజేశారు యార్లగడ్డ వెంకట్రావు. వెంకట్రావును పరిమి అజయ్ కుమార్, కొల్లా ఆనంద్లు ప్రతిపాదిస్తూ నామినేషన్ పత్రాలపై సంతకాలు కూడా చేశారు. యార్లగడ్డకు డమ్మీ అభ్యర్థిగా వెంకట్రావు సతీమణి జ్ఞానేశ్వరి గురువారం ఉదయం నామినేషన్ వేశారు. ఆమె ఒక సెట్ నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందించారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మీడియాతో మాట్లాడుతూ gannavaramలో కూటమి నాయకులు, కార్యకర్తలు మద్దతుతో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. gannavaramలో మెజార్టీ శ్రేణులు అలాగే gannavaram అభివృద్ధిని కాంక్షించే తటస్థులు తనకు ఓట్లు వేసి గెలిపిస్తారన్న నమ్మకాన్ని యార్లగడ్డ వ్యక్తం చేశారు. కాగా ఈ నెల 25వ తేదీ ఉదయం 11 గంటలకు కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ జనసందోహం నడుమ మరో సెట్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to around Telugu.